నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఏంది బాగా కష్టపడుతుంది అనుకుంటున్నారా? మరి రుచిగా తినాలంటే ఎంతో కొంత కష్టపడాలి కదా. ఇంతకీ ఏంది అనుకుంటారా? వచ్చేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం. ఈరోజు వీడియో పచ్చి మామిడికాయ పులుసు. ముందైతే రెండు మామిడికాయలు కడిగేసుకొని కొన్ని నీళ్లు పోసి మనం స్టవ్ వెలిగించేసి మామిడికాయలు ఉడికేలోపు మనం ఇంకొక పని అయితే చేసుకుందాం. అది కొద్దిగా సొంటి, ఆరేడు మిరియాలు, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ మనం దంచుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకసారి మామిడికాయలు చూద్దామా? చూడండి, మామిడికాయలు మన ఉడికిపోయినాయి. మనకు ఉడికినాయా లేదా ఎలా తెలుస్తుంది అంటే, ఇలా కొంచెం దేంతోనైనా నొక్కితే మనకు మామిడి పండు ఎలా ఉంటుందో లూజ్ లూజ్గా అలా వస్తుంది. అట్లయితే మనకు మామిడికాయ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇది చల్లారేలోపు మనం ఇంకొక పని అయితే చేద్దాం. నాలుగైదు ఎండుమిరపకాయలు, అంటే మనం తినే కారాన్ని బట్టి అయితే ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా పెంక పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, ఐదారు వెల్లిపాయలు, కొత్తిమీర, ఇవన్నీ మనం ఒకదాని తర్వాత ఒకటి కొద్ది కొద్దిగా నూనె వేసుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ మా పెద్దోడు అన్నీ వేయించి నాకు హెల్ప్ చేస్తున్నాడు. అయ్యో చూడండి, ఇలా వేయించిన తర్వాత మనం వీటిని దంచుకోవాలి. మిక్సీలో అయితే పేస్ట్లా అయిపోతుంది అనేసి నేను ఇలా దీంట్లో దంచితే కచ్చాపచ్చగా ఉంటాయి, ఇట్లనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మన మామిడికాయలు అయితే చల్లగా అయిపోయినాయి. పైన పొట్టు తీసేసి చిన్నగా చాకుతో ఇలా గుచ్చినట్టు చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. మొత్తం పిండేసుకొని మనం రసాన్ని అయితే ఇలా తీసుకోవాలన్నట్టు. ఇలా రెడీ అయిన తర్వాత మనం పులుసు కోసం అయితే నీళ్లు పోసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలన్నది చూసుకొని, అలాగే పులుపు కూడా మనం టెస్ట్ చేసుకొని అయితే ఇందులో నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి పేస్ట్ మనం ఇందాక దంచుకున్నాం కదా కచ్చా పచ్చగా, అది, ఉప్పు, మిరియాలు, జీలకర్ర కలిపి మనం పౌడర్ చేసుకున్నాం కదా ఆ పౌడరు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కొద్దిగా పసుపు వేసుకొని మనం స్టవ్ పైన అయితే మళ్ళీ మనకు పులుసు మరిగే వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇట్లా మనం మొత్తం కలిపేసుకొని మనం స్టవ్ పైన పెట్టుకున్నాం అనుకోండి, ఒక పది పదిహేను నిమిషాల్లో మనకి పులుసు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, పచ్చి పులుసు మరుగుతుంది. ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసమని చిన్న కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, వెల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, పసుపు, వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం తాలింపుకైతే పచ్చి పులుసులో వేసేసుకోవడమే. కరివేపాకు నా దగ్గర లేదు, ఉంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది, వేసుకోండి మీరు కూడా. చూడండి, ఇప్పుడు మనం తాలింపు ఇందులో వేసేసాం కదా, పైనుంచి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఆహా ఏమి రుచి! ఏంటి వంట పక్కన పెట్టి పాట పాడుతున్నా అనుకుంటున్నారా? అట్లా వస్తుందండి వాసన. మరి పచ్చి పులుసుది మామిడికాయ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.